గౌరవ పెద్దలు స్థానిక Okay right, thank you. Outers మొత్తం బయటకు వెళ్ళాలా, దయచేసి సహకరించాలండి.
అదే విధంగా వచ్చే సంవత్సరానికి బెట్టరి మన్నం
ఆశీస్సులతో కంచరాము గారు ఉప సర్పంచ్ చింతలపల్లి గ్రామం
ముప్పై వేల రూపాయలు నాలుగవ బహుమతిగా ప్రకటించడం జరిగింది. వారికి రైతు సంబరాల్లో
మీరు ఎక్కి జరగండి, ఎక్కి జరగండి, కొద్దిగా ఎల్లరికి జరగండి మీరు.
పూర్తి చేసుకున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా.
ఇదే విధంగా కొనసాగాలంటే ప్రతి సంవత్సరం దాతలు అవసరం.
వేదికను అలంకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదేనా వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం గట్టిగా చప్పట్లు.
ఈ క్రీడా వాళ్ళు వేసుకున్న వాళ్ళందరూ ఈ స్టేజ్ దగ్గర నిలబడవద్దు, అందరూ ఆ చెట్టు కింద ఉండాలి. ఎందుకంటే ఈ గ్రౌండ్ లో ఎద్దులు తిరుగుతుంటే అందరికి ఇబ్బంది అవుతుంది. కేవలం దీంట్లో
మీరు తగ్గాలి, కొద్దిగా వెనక్కి తగ్గాలి.
గౌరవ పెద్దలు గ్రామ ప్రథమ పౌరురాలైనటువంటి శ్రీ బెట్టరి నాగ బెట్టరి రేణుక నాగరాజు గారు ఏ రోజు చాలా మంది ఆసక్తితో చూడడానికి వస్తారు కాబట్టి గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క మండల కాడిని పండుగ యొక్క ప్రారంభించడం జరుగుతుంది. మరొకసారి గట్టిగా మాట్లాడాలి.
ఎత్తులు కనపడతలేవు, వెనక్కి తగ్గాలి మీరు.
పెద్ద బిచ్చన్న గారు, గన్యాగుల ఎల్లమ్మ గారు, బక్క
వారికి ఇచ్చినటువంటి యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పదిహేడు పది అరవై ఆరు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాయి.
నేను నూతనంగా ఎన్నుకోబడిన పెదకొత్తపల్లి గ్రామ సర్పంచ్ బెట్టర్ రేణుకని. సంక్రాంతి సంబరాలు జరుగుతున్నందువలన చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా రైతు కార్యక్రమం సంబరాలు బండగుంజడం జరుగుతుంది. గత ముందు పది సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినాం. ఈసారి ఇంకా విజయవంతంగా జరుగుతుంది. నెక్స్ట్ సారి కూడా ఇంకా మంచిగా చేస్తామని ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దకొత్తపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రైతు సంవత్స రైతు సంబరాలు ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాల నుండి ఈ సంవత్సరం పదవ సంవత్సరం ప్రతి సంక్రాంతి పండుగకు రైతు సం రైతు సంబరాలు రైతు బండలాగుడు కార్యక్రమం మా గ్రామంలో చేపడుతున్నారు. ఈ సంవత్సరము కొత్తగా ఎన్నికైనటువంటి గ్రామ సర్పంచ్గా ఎన్నికైనటువంటి బెట్టరి రేణుకా నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరము ఈరోజు కార్యక్రమానికి పది జతల ఎద్దులు రావడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రజల ఆధ్వర్యంలో, రైతుల ఆధ్వర్యంలో, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టినాం. గత తొమ్మిది సంవత్సరాల కంటే భిన్నంగా ఈ సంవత్సరం భారీ ఎత్తున ప్రజల పెద్ద మొత్తంలో ప్రజల ఆశీర్వాదంతో ఎన్ని అవకతవకలు అడ్డంకులు ఏదైనా ఎదురైనా మాకు రైతుల ఆశీర్వాదంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు మేము మా పెద్దకొత్తపల్లి రైతులకు, మా గ్రామ పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరము మొదటి బహుమతి యాభై వేల రూపాయలు రాయల్ యూత్ వాళ్ళు ఇస్తున్నారు. రెండవ బహుమతి పెరుమల్లపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మూడవ బహుమతి మత్స్యకార సంఘం నుంచి మత్స్యకార సంఘం సభ్యులైనటువంటి బాలనారాయణ ఇన్ఛార్జ్ గారు, నాలుగవ బహుమతి అవగారు లక్ష్మయ్య గారు, ఐదవ బహుమతి దండు రామలయ్య గారు ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం వరకు ఐదు బహుమతులు ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మా రైతులు అత్యుత్సాహంతో అతి ఆదర ఆదరణ ఎక్కువై నెక్స్ట్ టైంకు ఎనిమిది బహుమతులు ప్రకటించడం జరిగింది. ఆ ఎనిమిది బహుమతులలో ఈసారి వచ్చే సంవత్సరానికి ఫస్ట్ బహుమతిగా చింతలగారి మసన్న కుటుంబ సభ్యులు అరవై వేల రూపాయలు, అంటే ఎప్పుడు యాభై వేలు ఇచ్చేవాళ్ళు, ఈసారి అదనంగా పదివేల రూపాయలు పెంచుతూ మొదటి బహుమతి యా అరవై వేల రూపాయలు, రెండవ బహుమతిని యాభై వేల రూపాయలు మన గడికోపుల వసంత గారు రెండవ వార్డు మెంబరు వాళ్ళు ప్రకటించిండ్రు. మూడవ బహుమతి మన ఎవరు గారి వల్లయ్య కుటుంబ సభ్యులు, నాలుగో వార్డు బెటరి మనమ్మ కుటుంబ సభ్యులు, ఐదో బహుమతి మన దండు రామల్లయ్యని మళ్ళీ ప్రకటించడం జరిగింది. ఇలాగే ఈ సంవత్సరం లాగానే వచ్చే సంవత్సరం కూడా భారీ ఎత్తున ఇలాంటి కార్యక్రమం చేపడతాం. ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి గ్రామ ప్రజల రైతుల ఆశీర్వాదం తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.